వరద బాధితులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ నేత మార్గాని భరత్ మండిపడ్డారు ఆయన మీడియాతో మాట్లాడారు వరద బాధితులకు ప్రభుత్వ నిత్యావసరాలు పంపిణీ చేయడం లేదు ఎమ్మెల్యేలు మంత్రులు వరద బా ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించడం లేదు వరద ప్రాంతాల్లో కేవలం ఫోటోలు దిగి ఎమ్మెల్యేలు వెళ్లిపోతున్నారు వరద సహాయక చర్యలు చేపట్టడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో పరిహారం రేషన్ అందించడంలో ముందుంది ఇంతవరకు ఏరియల్ సర్వే కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో జరగలేదు బ్రిడ్జి లంక దగ్గర ఉన్న వరద బాధితులను రాజమండ్రి తీసుకొచ్చి షో చేశారు ప్రభుత్వం వరద బాధితులను ఆదుకోవడానికి బలిష్టమైన చర్యలు చేపట్టాలి మూడో ప్రమాదిక హెచ్చరిక వచ్చేదాకా కూడా అక్కడ ఏ రకమైన ఇబ్బందులు ఉండేది కాదు ఏదో అడపాదడప ఉన్నప్పటికీ కూడా కానీ ఇవాళ ఫస్ట్ వార్నింగ్ వచ్చినప్పుడే ఇక్కడ ధవళేశ్వరం దగ్గర ఫస్ట్ వార్నింగ్ వచ్చినప్పుడే మొత్తం ఆ ప్రాంతానికి కొన్ని కొన్ని గ్రామాలకి రాకపోకలు పూర్తిగా అయిపోయిన పరిస్థితులు అసలు ఏ రకంగా సహాయక చర్యలు చేస్తున్నారో నిజంగా మాకు ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది ఒకటి అదృష్టం ఏంటంటే నిన్న ధౌళేశ్వరం దగ్గర మొదటి ప్రమాదక హెచ్చరికను కూడా వారు తీసేయడం జరిగింది మరి దీని తర్వాత వచ్చే పరిణామాలు ఏ రకంగా ఉంటాయి అంటువ్యాధులు ఏ రకంగా ప్రబలంగా జరుగుతాయి మరి ఈ నాట్ల గురించి కూడా ప్రభుత్వము తక్షణమే కలెక్టర్లని అధికారులని ఆదేశించి శానిటేషన్కి సంబంధించి కానీ ఎక్కడైతే కొన్ని ప్రాంతాలకి రాకపోకలు కట్టైనయో ఈ వన్ పైన కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం మరి నాకు ఒకటి అర్థం కానిది ఏంటంటే ప్రతి సోమవారం పోలవరం అన్న చంద్రబాబు నాయుడు గారు మరి సహాయక చర్యలు ఏ రకంగా జరుగుతూ ఉన్నాయి వరదల్లో చిక్కుకున్న బాధితులు ఏ రకంగా ఉన్నారు అని ఇప్పటిదాకా దాకా షాపర్ పైన హెలికాప్టర్ పైన సర్వే చేసిన సందర్భాలు కనబడ మరి ఒక్కసారి ప్రజలు రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించండి ఇప్పుడు అక్కడ పోలవరం దగ్గర జనరల్గా జరిగే కే ఈయన సోమవారం పోలవరం అని వెళ్తా ఉన్నాడు మరి ఇక్కడ ఇంత ఘటనలు జరుగుతూ ఉన్నాయి మరి జరుగుతున్నప్పుడు ఈయన ఏ రకంగా ప్రజల్ని మరి ఆదుకునే ప్రయత్నం చేశారు ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా మరి కోరుతా ఉన్నా తక్షణమే ఇప్పుడు రాజమండ్రి దగ్గరికి వచ్చినట్టయితే ఏదైతే బ్రిడ్జ్ లంక దగ్గర కొంతమంది కుటుంబాలు ఉన్నాయి వాళ్ళు మామూలుగానే జనరల్గానే బయటకు వచ్చేస్తారు వీళ్ళు ఏదో తీసుకుని వచ్చి ఏదో ఫోటోకో లేకపోతే మీడియాకో చిన్న షో చేసే కార్యక్రమం చేస్తున్నారు ఇవన్నీ కూడా తక్షణమే మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మరి ఈ సందర్భంగా మరి కోరుతా ఉన్నాము మరి అదే రకంగా వరదలు అనేసరికి రెండోసారి కూడా మరి వరదలు వచ్చే సందర్భాలు కూడా ఉంటాయి ఎందుకంటే ఇప్పుడు మొన్న రీసెంట్గా చూసినట్టయితే మ్యాక్సిమమ్ అవుట్ఫ్లో వెళ్ళింది పదహారు లక్షలు క్యూసెక్ వాటర్ అనుకుంటా మరి గతంలో ఇరవై ఎనిమిది లక్షలు క్యూసెక్ వాటర్ వచ్చినప్పటికీ కూడా వైఎస్ఆర్ ప్రభుత్వము uh,